జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీసీల ఓట్లపై కన్నేశాయి ప్రధాన పార్టీలు. కుల సంఘాలతో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నేతలు వరుస సమావేశాలు నిర్వహిస్తున్నాయి. బీసీ ఓటర్లను ఆకట్టుకునే పనిలో పడ్డాయి మూడు పార్టీలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు బీసీల ఓట్లు పడేలా ప్లాన్ చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, సీనియర్ నేత విహెచ్ బీసీ కులాలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. కొండాపూర్లో కాపు, మున్నూరు కాపు సంఘాలతో సమావేశమయ్యారు కాంగ్రెస్ నేతలు. మున్నూరు కాపులు కాంగ్రెస్ కు అండగా నిలవాలని కోరారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ అధిష్టానం బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయిస్తుందన్నారు మంత్రి వివేక్. బీఆర్ఎస్ కూడా బీసీ ఓట్లను రాబట్టుకునే పనిలో పడింది. బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్ బీసీ కులాలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఒక్కరోజే 6 మీటింగ్లు నిర్వహించారు వారు.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక విషయం తెలిసి వస్తుంది, మీరు చేసే మీ ప్రభుత్వ నిర్వహణ బాగలేదు, సామాన్యుడు మీ మీద కోపంగా ఉన్నాడు, ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేదు కాబట్టి మీకు ఒక బుద్ధి చెప్పాలి, గుణపాఠం చెప్పాలని డిసైడ్ చేసుకున్నాడు. డిసైడ్ చేసుకొని గట్టిగా బయటికి మాట్లాడినా మాట్లాడకపోయినా గట్టిగా మిమ్మల్ని కడుపులో గుద్దిండు అన్నట్టు తీర్పు ఇవ్వకపోతే మరి రేపు ప్రభుత్వం మళ్ళీ సరైన పద్ధతిలో నడుస్తుందా? నడవది. అందుకే దయచేసి మీతో ప్రార్థన, ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లతో మా ప్రార్థన, ఈ ఎన్నికల్లో మీరు మొత్తం తెలంగాణకు న్యాయం చేసే అవకాశం, తెలంగాణకు లాభం చేసే అవకాశం ఇలా జూబ్లీహిల్స్లో ఉండే 4 లక్షల ఓటర్లకు ఆ బంగారు అవకాశం ఉంది.
10 ఏళ్ల కేసీఆర్ పాలనలో బీసీలకు కేసీఆర్ ఎంతో మేలు చేశారన్నారు తలసాని శ్రీనివాస్ యాదవ్. బీసీలంతా తమ ఓట్లను మాగంటి సునీతకు వెయ్యాలన్నారు.
ఒకప్పుడు మనం బ్రహ్మాండంగా దర్జాగా కేసీఆర్ గారి నాయకత్వంలో జీవిస్తుండే, మన కడుపు నిండా అన్నం ఉండే, చేతి నిండా డబ్బులు ఉండే. ఇప్పుడు ఉన్నాయా? వాళ్ళు వస్తారు సార్, వీళ్ళు వస్తారు, పైసలు మాత్రం వస్తలేవు అని చెప్పి. పైసల కోసం ఎవరో వస్తారని కాదు, తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే మన యొక్క బాధలన్నీ తీరుతాయని చెప్పి నేను ఇంత సందర్భంగా.
బీజేపీ కూడా కుల సంఘాలతో సమావేశాలు నిర్వహిస్తోంది. బీసీ, ఎస్సీ, ఓసీ కుల సంఘాలతో మమేకమవుతోంది.